అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందండి. ఇక ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా దాదాపు పదకొండు వేల రూపాయల విడుదలకు ఆయన సిద్ధంగా ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఇటీవల జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా, అంటే బడ్జెట్ సమావేశాలు జరిగాయి కదా, ఈ బడ్జెట్ సమావేశాల్లో కూడా ఏంటంటే ఆయన దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించి రైతులకు మేలు చేసే విధంగా కూడా ఆయన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన ఆదేశాలు జారీ చేస్తూ ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు విడుదలకు ఆయన సిద్ధ సిద్ధమయ్యారు. ఇక ఈ పథకాల ద్వారా ఆయన నిధుల విడుదలకు ఆయన ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు డబ్బులు విడుదలకు సిద్ధంగా ఉన్నారని కూడా అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అంటే డబ్బులు ఏ తేదీ నుంచి పడతాయనే విషయాన్ని అయితే ఇక్కడ స్పష్టంగా చెప్పారు. ఆ విషయాన్ని మీకు నేను తెలియజేస్తాను. దయచేసి ఈ రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా పక్కనే గంట అంటే లైక్ బటన్ ఉంది వీడియో కింద, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో కింద మనకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అప్పుడే ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బుల విడుదల ఎప్పుడవుతుందనే విషయం అయితే తెలుస్తుంది అనమాట. అంతేకాకుండా ఇలాంటి పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. చాలామంది రైతులు ఏంటంటే మనకి యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇంతకీ డబ్బులు ఇస్తారా ఇవ్వరా, ఎన్నో రోజుల నుంచి చెప్తూనే ఉన్నారు కానీ మనకి డబ్బులు అయితే ఇవ్వట్లేదు. ఇక ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తారు ఏంటనే విషయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ప్రభుత్వం అయితే అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంది కానీ డేట్ అనేది విడుదల చేయకుండా అయిపోయిందనమాట. అంటే డేట్ అనేది ఫిక్స్ చేయడం లేదు. ఈ డేట్ అనేది ఫిక్స్ చేస్తే రైతులకు కొంచెం ఊరట కలిగించినట్టు ఉంటుంది. కానీ ప్రభుత్వం ఏంటంటే మనకు ఎన్నో కేబినెట్ మీటింగులు జరుపుతూ ఉంది, ఎన్నో రివ్యూస్ అయితే చేస్తూ ఉంది. కానీ మనకు వ్యవసాయ శాఖ కూడా ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్లను కేటాయించింది. అయినా కూడా మనకు డేట్ అనేది విడుదల చేయలేదన్నమాట. ఇక నిన్నటితో అసెంబ్లీ సమావేశాలు ముగిశాయి. ఇక ఈరోజు లేదా రేపు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ ఇద్దరు కూడా మనకు దీనికి సంబంధించి అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడతకు సంబంధించి మనకి ఏదైనా సరే సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది, అంటే గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు ఈ విధంగా ఈ పథకాలకు సంబంధించిన నిధులు అయితే జమ చేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ డబ్బులు అయితే పడతాయని, ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా తప్పనిసరిగా వెంటనే ఇలా చేయాలని కూడా మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు తప్పనిసరిగా డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు ఇంకా ఎవరైనా సరే మిస్ అయిపోయి ఉంటే, దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే దరఖాస్తులు చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే సూచించింది. ఇక దరఖాస్తులు చేసుకోవడానికి మీరు ఏంటంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, అంటే గత వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది, మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number సహాయంతో మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం కానీ పిఎం కిసాన్ పథకం కోసం కానీ మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ యొక్క పథకానికి మీకు అర్హుల లిస్టులో మీ పేరైతే ఇస్తారనమాట. ఇప్పటికే మనకు అర్హుల జాబితా అనేది సిద్ధం చేస్తోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలకు కూడా మార్గం అంటే ఏ విధంగా జమ చేయాలి రైతులకి యొక్క డబ్బులు అనే విషయాన్ని అయితే ప్రభుత్వం అయితే తర్జన భర్జనలు అయితే చేస్తుందన్నమాట. అంటే ఎలా ఏ విధంగా రైతులకు ఎలా అప్లై చేయాలి, ఎలా అర్హులను గుర్తించి ఏ విధంగా డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు మనకు విడుదల చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా మనకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ పదిహేడో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అంటే పద్దెనిమిదో విడత కింద డబ్బులు అయితే వేసింది. పదిహేడో విడత రెండు వేల రూపాయలు వేశారు, పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు వేశారు. మొత్తం నాలుగు వేల రూపాయలను ఇప్పటికే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ పిఎం కిసాన్ నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ నిధులను కూడా ప్రభుత్వం అయితే కలిపి దాదాపు పదకొండు వేల రూపాయల విడుదలకు నాలుగు వేల ఐదు వందల కోట్లను కేటాయించి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందండి. ఇక దీనికి సంబంధించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వాల్సి ఉంది. వాళ్ళు కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే మనకు తప్పకుండా యొక్క డబ్బులు అనేది విడుదలైపోతుంది. ఈ డబ్బుల విడుదలకు చూస్తున్న రైతులందరూ కూడా వెంటనే ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, అలాగే ఇప్పుడు రబీ సీజన్కి సంబంధించి ఈ క్రాప్ కూడా జరుగుతుందండి. గత వీడియోలో కూడా నేను చెప్పాను. ఈ రబీ సీజన్కి సంబంధించి ఈ క్రాఫ్లో మీ పేర్లు అనేది నమోదు చేయించుకోండి అని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి ఈ క్రాఫ్కి సంబంధించి ఈ రబీ సీజన్కి సంబంధించి ఈ క్రాఫ్ అనేది చేయించుకోండి, మీరు తప్పకుండా మిస్ అవ్వద్దు. ఈ క్రాఫ్ చేయించుకోవడానికి రెడీగా ఉండండి. ఎవరైతే ఈ క్రాఫ్ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రాఫ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు వేసినటువంటి పంటను మీరు నమోదు చేసుకుంటే ఈ పంట నమోదు వల్ల లాభాలు ఏంటంటే రైతులకు ఇప్పటికే తెలుసు, రైతులందరికీ కూడా మళ్ళీ కూడా నేను ఒకసారి చెప్తున్నాను. అంటే ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎక్కడైనా సరే ఎప్పుడైనా మీరు కనుక పంట నష్టపోతే మీ పం మీకు పంట నష్టపరిహారాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధపడుతుందన్నమాట. అంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల మొన్న కూడా ఈ మధ్యలో వరదలు వచ్చాయి. దాదాపు పదకొండు జిల్లాల్లోని లక్ష ఎనభై ఆరు వేల మంది రైతులు తీవ్రంగా నష్టపోతే వారి బాధను గుర్తించి మన రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ క్రాఫ్లో నమోదు చేసుకున్న వారందరికీ కూడా ఆయన మనకి పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ కింద దాదాపు రెండు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలను విడుదల చేసి రైతులకు నష్టపరిహారాన్ని అయితే అందించడం జరిగింది. ఈ విధంగా మనకు నష్టపరిహారాన్ని అందిస్తూ కూడా రైతులకైతే మనకు డబ్బులు అయితే వేయడం జరిగిందనమాట. ఈ ఇలా మనకి ఏదైనా సరే ఈ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఈ యొక్క ఏదైతే ఈ ఈ క్రాఫ్ చేయించుకుంటామో ఈ క్రాఫ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ క్రాఫ్ చేయించుకోవడానికి రెడీగా ఉండండి. ఈ క్రాఫ్లో ఎవరైతే పేర్లు నమోదు చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులను కూడా మనకు ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేసే విధంగా ఏర్పాట్లు అయితే చేసిన ఇక డిసెంబర్ మొత్తం మీద కూడా మీకు డబ్బులు అయితే వస్తాయని కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకోసం అందిస్తూనే ఉంటుంది. మన ఛానల్ ద్వారా మీకోసం ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకోసం తీసుకొస్తూనే ఉంటాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.